దేవుడు నీ కోసం సిలువలో మరణించాల్సిన అవసరం ఉన్నదా? దేవుడు నీ కోసం సిలువలో మరణించాల్సిన అవసరం ఉన్నదా? మనకి ఏదైనా అవసరం ఉంటే ఎవరైనా మనకి సహాయం చేస్తారు. అంటే అవసరం ఉంది కాబట్టి ఆ యొక్క సహాయాన్ని మనం ఇతరుల నుంచి పొందుకుంటా ఉంటాం. కానీ నీ నా జీవితంలో దేవుడు మన కోసం అంత సిలువలో మరణించి చివరి రక్తపు బొట్టు వరకు కార్చాల్సిన అవసరత మన జీవితాల్లో ఉందా అని మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఎందుకు దేవుడు ఒక దేవుడై ఉండి ఆయన యొక్క తన యొక్క ఐశ్వర్యమును, ఆయన యొక్క మహిమను, ఘనతను వదిలివేసి భూలోకంలోనికి వచ్చి ఆ యొక్క మన కోసం సిలువలో మరణించాల్సిన అవసరత ఏమైనా ఉందా? ఆ విషయాన్ని నువ్వు తెలుసుకొని, ఆ విషయాన్ని నువ్వు గ్రహించి ఎప్పుడు కూడా నీ జీవితంలో దేవుడు నా కోసం ఎందుకు మరణించారో, ఎందుకు అవసరం ఉందో, నేను ఏ స్థితిలో ఉంటే దేవుడు నా కోసం మరణించారో ఎప్పుడు నువ్వు మర్చిపోకూడదని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు కదా. ఒక అవసరత ఉంటేనే మనకి ఎవరొకళ్ళు సాయం చేసినప్పుడు ఆ అవసరత మన జీవితంలో పోతుంది. అలాంటిది మన జీవితాల్లో ఎటువంటి అవసరత ఉంటే దేవుడు మన జీవితాల్లో ఆ యొక్క సిలువ త్యాగాన్ని చేశారో మనం ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి ద్వారా మనం నేర్చుకుందామండి. అర్థమైంది కదా? సిలువ త్యాగం మన జీవితంలో ఒక గొప్ప విజయం. మొట్టమొదటిగా నీ దేవుడు నీ కోసం సిలువలో మరణించాల్సిన అవసరం ఉందా? ఫస్ట్ పాయింట్లో ఏ చూస్తే నువ్వు ఎవరో తెలుసుకో కదా. నువ్వు ఎవరు అంటే నువ్వు అనేక సార్లు ఏం చెప్తామండి, మన యొక్క అడ్రస్ చెప్తాం, ఎక్కడి నుంచి వచ్చామో చెప్తాం, మన యొక్క క్వాలిఫికేషన్ చెప్తాం, మన యొక్క డిజిగ్నేషన్ చెప్తాం, అన్నీ చెప్తాం. కానీ నువ్వు ఎవరో నువ్వు తెలుసుకోవాలి. ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఇప్పుడు ఎవరో తెలిసిందా? నువ్వు నేను ఎవరో తెలుసా? పాపులము. నేను పాపినా, నేను పాపం చేశానా అని అనిపిస్తూ ఉంటుంది కదా మన హృదయాలకి. నేను ఎవరికి హాని చేయలేదు, నేను ఎవరికి చెడు చేయలేదు, నేను పాపం చేశానా? పాపము అంటే మనం ఎవరినో హత్య చేయడం, ఎవరికో చెడు చేయడం కాదండి. మనలో పాప ఆలోచన, దేవుడికి ఇష్టం లేని ఏ యొక్క ఆలోచన కూడా అది పాపమే. మనం అనుకుంటాం నేను పాపం చేశానా, నాలో పాపం ఉంటుందా? ఇంకొక వాక్యాన్ని మనం చూద్దాం. ఒకటో యోహాను మూడో అధ్యాయము నాలుగో వచనం. పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుడు ఏదైతే వద్దు, కాదు, చెయ్యొద్దు అని చెప్తున్నారో దాని గురించి ఆలోచించడం కూడా అది పాపమే. ఆజ్ఞ అతిక్రమమే పాపము. మనం అనుకుంటాం అసలు ఏం పాపం చేశాను, నేను పాపిని అని దేవుడు ఎలా చెప్తున్నారు అని అనుకుంటున్నావు కదా. ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. ఒకటో యోహాను ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం. ఒకటో యోహాను ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం.
మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండలేదు. నీలో ఎప్పుడు చెడు తలంపు రాలేదా? దేవుడు ఆ పని చెయ్యొద్దు, ఆలోచించొద్దు, చెయ్యొద్దు అంటే ఎన్నిసార్లు నువ్వు ఆలోచించావు, ఆజ్ఞను అతిక్రమించావు, ఎన్నిసార్లు పాపము చేసావు. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఇప్పుడు అర్థమైందా నువ్వెవరో? నువ్వు నేను ఎవరో తెలుసా? పాపంలో ఉన్నామండి. మనము ఆజ్ఞను దేవుడు చెయ్యొద్దు, వద్దు, కాదు, ఇది వద్దు అన్న చెప్పిన ఆ మాటను, ఆ ఆలోచనను, ఆ తలంపులను, ఆ యొక్క పనులను చేయడమే పాపము. నువ్వు నేనెవరు? పాపులము. అది గుర్తుపెట్టుకోవాలి. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే పాపము పోవాలంటే మనం ఏం చేయాలి కదా? మనందరికీ తెలుసు. మనకిప్పుడు అర్థమైంది మనము పాపము అని. మనలో ఉన్న పాపము పోవాలి. మనము ఈ లోకంలో ఎంతగానో ఇది పోవాలి అది పోవాలని ఎన్నో ట్రీట్మెంట్లు తీసుకుంటాం, మంచిగా ఉంటాం. ఆ వ్యాధి పోవాలని ఎన్నో మెడిటేషన్ సప్లిమెంట్స్ వాడతాం, మెడిసిన్ తీసుకుంటా ఉంటాం. కానీ మనలో ఉన్న పాపం పోవాలంటే ఏం చేయాలి? ఏ ఒక్క టాబ్లెట్స్ తీసుకుంటే పోతుంది? ఏమి చేస్తే పోతుంది? మనలో ఉన్న పాపము పోవాలంటే ఒక పరిశుద్ధమైన రక్తము మన కోసము చిందింపబడాలి. మన పాపాల కోసం ఒక పరిశుద్ధమైన రక్తము చిందింపబడాలి. ఆ రక్తం ఎటువంటిది? ఏదైనా పనికొస్తుందా? ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం. అక్కడ చూసినట్లయితే, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపముల నుండి తీసివేయుట అసాధ్యము. ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము మనల్ని పాపము నుండి తీసివేయట అది అసాధ్యం అండి. ఆ యొక్క రక్తము మనం అనుకుంటాం మన పాపము కోసం ఎడ్లను మేకలను గొర్రెలను బలిస్తే అయిపోతుంది, మన పాపాలు తీసివేయట అసాధ్యం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం, దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరముందు పాపమునకు శిక్ష విధించెను. ఎవరి పాపమునకు? మన యొక్క పాపమునకు దేవుడి యొక్క శరీరం మీద శిక్ష విధించాడంట దేవుడు. ఆయన రక్తం ఎటువంటిది అంటే ఒకటో పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. అర్థమైందా? మన పాపము పోవాలంటే ఒక పరిశుద్ధమైన రక్తం చిందింపబడాలి. అది ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము కాదు. అంతేకాదు, దేవుడే పాప శరీరాన్ని అనుగ్రహించి మన యొక్క పాప శిక్షను అతని మీద మోపారు, యేసుక్రీస్తు మీద మోపారు. ఒక నిర్దోషము నిష్కలంకమైన రక్తము నీ యొక్క పాపాలు నా యొక్క పాపాల కోసం చిందింపబడి మనల్ని పాపము నుంచి విమోచించింది.
ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో సి చూస్తే, మరి మనం పాపం చేశాం కదా, ఆ యొక్క రక్తము చిందింపబడిన తర్వాత ఆ పాపాలు మనకి జ్ఞాపకం రావా? ఫస్ట్ పాయింట్లో సి చూస్తే యేసు రక్తం మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. మనము తప్పు చేసాం, ఆ తప్పు చేశాము అన్న ఆలోచన తప్పు మనకి ఎప్పుడు పోతుంది? దేవుడు మన కోసం రక్తం చిందించాడు, ఎప్పుడు పోతుంది? ఒక్కసారి మనం చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైల పడిన వారి మీద ఆవు దూడ బూడిద జల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధ పరచిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. అందరు అనుకుంటారు ఆ ఎడ్ల యొక్క రక్తము ఆ యొక్క చిందింపబడితేనే అక్కడ ఉన్న అవన్నీ పరిశుద్ధపరచబడతాయి. ఆత్మ ద్వారా ఆయన మన కోసం చిందించిన రక్తమే మన యొక్క హృదయాలను, మన యొక్క మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం. అప్పుడు ఏం జరుగుతుంది? దేవుని కృపా ఐశ్వర్యమును బట్టి ఆయన ప్రీణియందు ఆయన రక్తం వలన మనకు విమోచనయు అనగా మన అపరాధములకు క్షమాపణ మనకి కలిగి ఉన్నది. ఆయన రక్తము వలన మన యొక్క మనస్సాక్షి శుద్ధీకరింపబడుతుంది. ఇంకా నువ్వు ఆ యొక్క ఆలోచన మనలో ఉండదు. నేను తప్పు చేశానే, నేను పాపం చేశాను. నువ్వు ఎప్పుడైతే సొంత రక్షకుడుగా నువ్వు ఆ దేవుణ్ణి అంగీకరించి ఆయన రక్తంలో కడగబడతావో నీ నా పాపములు దేవుడు విమోచించాడు. ఆయన రక్తాన్నిచ్చి నిన్ను కొనుక్కున్నారు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే దేవుడు నీ పాపములను జ్ఞాపకం చేసుకొనడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుడు ఎప్పుడు కూడా నీ నా పాపములు జ్ఞాపకం చేసుకొనడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనం, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇంకా ఎన్నడూ జ్ఞాపకం చేసుకొననని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఎన్నడూ దేవుడు జ్ఞాపకం చేసుకోడంట. మనమైనా నేను ఈ తప్పు చేశానే, ఈ యొక్క ఆలోచన ఉందే, ఈ యొక్క తలంపుల్లో నేను అనవసరంగా టైం వేస్ట్ చేశానే, దేవుడికి విరోధంగా పాపము చేశానే అని మనం కొన్నిసార్లు పశ్చాత్తాప పడతామేమో. కానీ దేవుడు నీ నా పాపముల్ని ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకొనడు. ఒకటో యోహాను ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం, మన పాపములు మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
అర్థమైంది కదా అండి? దేవుడు మనల పాపములు జ్ఞాపకం చేసుకున్నాడు. నువ్వు ఎప్పుడైతే ఒప్పుకొని ప్రార్థన చేస్తావో సమస్త దుర్నీతి నుండి, పాపము నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఇప్పుడు అర్థమైందా? నువ్వు ఏ అవసరతలో ఉంటే దేవుడు నీ కోసం సిలువలో మరణించావు. నువ్వు ఎవరో తెలుసుకోవాలి. నువ్వు నేను ఎవరం? మనం పాపులం. మనం పాపులం. మనలో ఉన్న పాపం పోవాలంటే ఒక పరిశుద్ధమైన నిష్కలంకమైన రక్తం నీ కోసం నా కోసం చిందింపబడాలి. అంతేకాదు, ఆ యొక్క రక్తం మన యొక్క మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. అంతేకాకుండా ఒక గొప్ప విషయం, మన యొక్క పాపములను దేవుడు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకొనడు. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఆ యొక్క సిలువలో నీ కోసం నా కోసం త్యాగం చేయాల్సిన అవసరం ఉందా? ఈ లోకంలో ఎవ్వరు కూడా, నాన్న వాళ్ళు కూడా ఈ త్యాగాన్ని మన కోసం చేయలేరేమో, కానీ దేవుడే నీ కోసం నా కోసం పాపంలో ఉన్న మన కోసం ఆయన యొక్క చివరి రక్తపు పట్టు వరకు కార్చి దుర్నీతి నుంచి పాపము నుంచి మనల్ని విమోచించారండి.